Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ SNMR Sridhar గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కూడా ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే లీగల్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ని చూసినట్లయితే వెంటనే నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. నేను రైటర్ గారికి ఇన్ఫార్మ్ చేస్తాను. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. SNMR Sridhar గారు రాసినటువంటి ఈ రాధ కృష్ణార్పణం 230వ భాగం. ఏంటి, బావకి నాకు పెళ్ళా? ఇది జరిగే పనేనా? సంజయ్ని నేను ప్రాణంగా ప్రేమించిన మాట నిజం. కానీ నా ప్రేమ ఒకవైపు మాత్రమే ఉండిపోయింది, మరోవైపు నుండి రాలేకపోయింది. రెండు చేతులు కలిస్తేనే తప్పట్లు. ఒకవైపు నుండి వచ్చిన ప్రేమలో అర్థం లేక నా ప్రేమ ప్రేమ అనే పదం వరకే ఆగిపోయింది. కానీ వాడంటే నాకు ప్రాణం. అందుకే వాడి కోసం పిచ్చి పిచ్చి ప్రయత్నాలన్నీ చేసి ఆఖరికి తన మనసులో నా స్థానమేంటో తెలుసుకుని దూరంగా ఉండిపోయాను. ఇప్పుడు నా మనసులో వాడి మీద ఎలాంటి ఫీలింగ్ లేదు, కేవలం ఇష్టం మాత్రమే ఉంది. నా మంచి కోరే నా బెస్ట్ ఫ్రెండ్గా వాడంటే నాకు ప్రాణం. కానీ ఎంత దూరంగా వచ్చేసినా, ఎంత వాడి మీద ప్రేమ లేదు అనుకున్నా సంజయ్తో 10 ఏళ్ల నా పరిచయం, ఊహ తెలిసినప్పటి నుండి తన మీద నేను పెంచుకున్న ఇష్టం అంత ఈజీగా మర్చిపోయేది కాదు. పెళ్లిపీటల మీద సంజయ్ పక్కన రాధికని చూసినప్పుడు 13 ఏళ్ల తన ప్రేమ నిజమైనా అందుకు ఆమె కళ్ళల్లో కనిపించిన ఆనందం చూస్తే ఎంత సంతోషంగా అనిపించిందో. సంజయ్ పక్కన కూర్చోవాల్సిన నేను ఇలా గెస్ట్గా కూర్చున్నందుకు తెలియకుండానే అంతే బాధగా కూడా అనిపించింది. నా ప్రేమ ప్రేమ కాదా? ఆ ప్రేమని అంత ఈజీగా మర్చిపోయి బావని నేను పెళ్లి చేసుకోగలనా అనుకుంటూ పక్కనే ఉన్న బాబు తలని చేత్తో నిమురుతుంటే, కానీ అలా అని మూడో వ్యక్తిని కూడా నేను జీవితంలోకి రానివ్వలేను. ఎందుకంటే ఈ కొద్ది రోజుల్లో వీడి మీద తెలియకుండానే అంతులేని మమకారాన్ని పెంచుకున్నాను. మరొకరిని పెళ్లి చేసుకుని వీళ్ళందరినీ వదిలి దూరంగా వెళ్లాలని నాకస్సలు లేదు. బావని పెళ్లి చేసుకుంటే నా వాళ్ళందరితో పాటు బాబు కూడా నాతోనే ఉంటాడు. కానీ ఇది జరిగే పనేనా? 10 ఏళ్ల నా ప్రేమకి ఎలాంటి అర్థం లేదా? నిజమే, సంజయ్ నన్ను ప్రేమించకపోవచ్చు, కానీ నేను వాడిని నిజంగానే ప్రేమించాను. నా ప్రేమకి అర్థమే లేదా అనుకోగానే తెలియకుండానే కళ్లల్లో నుండి జారుతున్న కన్నీళ్లు బాబు ముఖం మీద పడ్డంతో కదులుతున్న నిషాన్ని జోకొడుతూ, ఇక్కడే ఉన్నాను నాన్నా, నిద్రపో అంటుంటే ఆమె వైపుకు తిరిగిన నిషాన్ అమ్మా అంటూ ఆమె మెడను కరుచుకుపోయి నన్నొదిలి ఎక్కడికి వెళ్ళకమ్మా అంటూ ఆమె గుండెల్లో ఒదిగిపోయాడు. అమ్మా అన్న పిలుపుకి నిశ్చేష్టగా చూస్తుండిపోయింది సరయు.
మరోవైపు నివాస్ పరిస్థితి కూడా అలానే ఉంది. ఏంటిది, వీళ్ళంతా కలిసి ఇలాంటి ప్రపోజల్ పెట్టారు, సరయు నాకు మరదలు కదా అని తనతో కాస్త చనువుగా ఉన్నమాట నిజమే. కానీ ఆమె మీద నిజంగా నాకెలాంటి దురుద్దేశం లేదు. కేవలం బాబుని ఆప్యాయంగా చూసుకుంటుందన్న అభిమానం, మరదలని తనతో సరదాగా అప్పుడప్పుడు ఏడిపించడమే తప్ప ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోవాలన్న ఆలోచన నాకే రోజు కలగలేదు. నీకోసం కాకపోయినా బాబు కోసమైనా ఒకసారి ఆలోచించు అన్న అందరి మాటలతో పాటు సరయుని చేసుకోకపోయినా పర్వాలేదు, కానీ నువ్వు ఒంటరిగా ఉంటానన్న నిర్ణయం మాత్రం తీసుకోకు అంటూ సంజయ్ చెప్పిన మాటలు పదే పదే చెవుల్లో వినిపిస్తుంటే కోట్ని పక్కకు తీసి బాల్కనీలో నిలబడి చందమామను చూస్తున్న నివాస్కి ఆ వెన్నెల్లో మచ్చలేని సంధ్య రూపం కనిపిస్తుంది. తెలియకుండానే చెమరిస్తున్న కన్నీళ్లని మసకబారుతున్న కళ్లతో సంధ్య అని అస్పష్టంగా అతడి పెదవులు పలుకుతుంటే, ఏంటి నివాస్ అలా చూస్తున్నావు అంటుంది సంధ్య రూపానికి. ఎందుకు నా నుండి వెళ్ళిపోయావు సంధ్య? అనాథనైన నాకు నీ ప్రేమతో అందరి ప్రేమను మరిపించి మళ్లీ నన్ను ఒంటరివాణ్ణి చేసి ఎందుకు వెళ్ళిపోయావంటుంటే, నేనొంటరిగా వెళ్ళలేదు నివాస్, నీకోసం మన ప్రేమకి గుర్తుని నీకిచ్చి వెళ్ళాను. అందుకే వాణ్ణి చూస్తూ నా జీవితాన్ని గడిపేయాలనుకుంటున్నాను సంధ్య అంటూ కన్నీళ్ల మధ్య చెప్పాడు నివాస్. ఆ చందమామలో కనిపిస్తున్న సంధ్య రూపం సైతం కన్నీళ్లతో, అంటే జీవితాంతం నన్ను తలుచుకుంటూ బాబుని చూసుకుంటూ ఇలా ఒంటరిగా ఉండిపోతావా నివాస్ అని అడిగింది. ఈరోజు మీ చెల్లెల్ని నన్ను పెళ్లి చేసుకోమని అందరూ ప్రపోజల్ పెట్టారు సంధ్య. కానీ అది నా వల్ల అవుతుందా? మరో అమ్మాయిని నా జీవితంలోకి తీసుకొస్తే నీ మీద నేను పెంచుకున్న ప్రేమకి అర్థమే లేదు. మరి రాధికని నా స్థానంలో ఎలా ఉంచాలనుకున్నావు నివాస్ అని సంధ్య రూపం అడిగింది. రాధికని ఎప్పుడూ నీ స్థానంలో ఉంచాలనుకోలేదు సంధ్య. కాకపోతే నీ రూపంతో ఉన్న తనని నా కళ్ల ముందే ఉంచాలనుకున్నాను. అది ఎంత పెద్ద తప్పో తర్వాత అర్థమైంది. అందుకే మన బాబుకు కూడా రాధిక మీ అమ్మ కాదని చెప్తూ పెంచుతున్నాను. రాధికకి నువ్వు నా స్థానాన్ని ఇవ్వలేవు నివాస్, ఎందుకంటే తను మరొకరి సొంతం. కానీ నన్ను తలుచుకుంటూ ఇంకా 30 ఏళ్లు కూడా నిండని నువ్వు జీవితాంతం ఇలానే ఉండిపోతాను అంటే నా ఆత్మ ఒప్పుకోదు. అంటే మీ చెల్లిని పెళ్లి చేసుకుని నా జీవితంలోకి తీసుకురమ్మంటావా? నీ స్థానాన్ని తనకిమ్మంటావా సంధ్య? నా స్థానాన్ని నువ్వెవరికీ ఇవ్వలేవు నివాస్. అందులో ఎప్పటికీ నేను మాత్రమే ఉంటాను. కానీ అంత గొప్ప మనసులో కాస్త చోటు మా చెల్లెలికి కూడా ఇవ్వగలవు. లేదు సంధ్య, అది నా వల్ల కాదు. నా వరకు నా భార్య అంటే కేవలం సంధ్య మాత్రమే. నా మీద ఇంత పిచ్చి ప్రేమ పెంచుకున్నందుకు నేను చాలా అదృష్టవంతురాలిని నివాస్. కానీ ఎప్పుడో నీ నుండి దూరమైన నా కోసం ఎంతో జీవితం ఉన్న నువ్వు మోడులా మిగలడం కరెక్ట్ కాదు. బాబుకి నాలా చూసుకునే అమ్మ కావాలి. ఒక్కసారి ఆలోచించు. నన్ను మర్చిపోమని నా చెల్లెలే కాదు ఎవ్వరూ నీకు చెప్పరు. కానీ ఇలా ఉండిపోతానంటే నీ మంచి కోరే అందరూ బాధపడతారు.
నా భర్త బిడ్డ కేవలం నన్ను తలుచుకుంటూ ఒంటరి పక్షుల్లా ఉంటే నా ఆత్మ కూడా శాంతించదు నివాస్. భగవంతుడు నన్ను నీ జీవితంలోకి ఎందుకు పంపాడో తెలీదు, కానీ తెలియకుండానే నిన్ను ఒంటరివాణ్ణి చేసి బాధ పెడుతున్నాను. చనిపోయిన ఈ మానసిక క్షోభ నాకొద్దు. నువ్వెప్పుడూ సంతోషంగా ఉండాలి. అమ్మా నాన్నల మధ్య నా బిడ్డ అల్లారు ముద్దుగా పెరగాలి. నేను మీ చెల్లెల్ని పెళ్లి చేసుకున్నా తనని నీలా చూసుకోగలన నమ్మకం నాకు లేదు సంధ్య. కానీ సరు చాలా మంచమ్మాయి. అలాంటి తనకి రెండో పెళ్లివాడిని పెళ్లి చేసుకోవడం ఎంతవరకు కరెక్ట్? భార్యని పువ్వులా చూసుకునే నీలాంటి అపురూపమైన వాడికి భార్యగా రావడమే గొప్ప అదృష్టం నివాస్. ఒకసారి ఆలోచించు. నా మీద ప్రేమతో నువ్విలా ఒంటరిగా ఉండిపోకు. ఒకవేళ నువ్వు నా చెల్లెలు పెళ్లి చేసుకుంటే ఈ జన్మలో పొందలేకపోయినా నీ ప్రేమని బిడ్డగా పొందడానికైనా మీ మధ్యకి మళ్ళీ వస్తాను అంటూ సంధ్య రూపం మాయమైతే భారంగా కళ్ళు మూసుకున్న నివాస్ కళ్ళ నుండి జలజల రారుతున్నాయి కన్నీళ్లు. నేనెక్కడికి వెళ్ళను నాన్నా, నీ పక్కనే ఉంటాను. మీ అమ్మని కదా, నిన్నొదిలి ఎక్కడికెళ్తాను అంటూ నిషాన్ని ముద్దులాడి అక్కున చేర్చుకుంటే హాయిగా నిద్రపోయాడు నిషాన్. అమ్మ అన్న పిలుపు దగ్గరే సరయు మనసు ఆగిపోతే, నీ ప్రేమ లూజర్ కాదు సరు, కానీ లూజ్ అయిన ప్రేమ కోసం అక్కడే ఆగిపోతాననడం కరెక్ట్ కాదు. రెండో పెళ్లివాడన్న ఒక్క మాట తప్పించి నివాస్లో వేలెత్తి చూపించడానికి కూడా ఎలాంటి మచ్చ లేదు అన్న సంజయ్ మాటలు గుర్తొస్తుంటే, బావ నిజంగానే చాలా మంచివాడు. ఇన్ని రోజులు తన పక్కనే ఉన్న తనతో ఎంత అల్లరి చేస్తున్నా మరదలిగా నన్నేడిపిస్తూ అల్లరి చేస్తున్నాడే తప్ప తన హద్దు దాటి ఏ రోజు నాతో అతి చనువుని ప్రదర్శించలేదు. కానీ సంజయ్ నేను మర్చిపోయి బావని పెళ్లి చేసుకోగలనా అనుకుంటూ బెడ్ మీద పడుకుని అటూ ఇటూ తిరుగుతున్న మనసంతా నివాస్తో తన పెళ్ళన్న మాట దగ్గరే ఆగిపోయింది సరయూకి. బెడ్ సైడ్ టేబుల్ మీద రీసెంట్గా జూకి వెళ్ళినప్పుడు అందరూ కలిసి తీయించుకున్న ఫ్యామిలీ ఫోటోని చేతిలోకి తీసుకుంది. మిగిలిన అందర్నీ ఒక చేత్తో మూసేయగానే తన పక్కనే నిలబడిన నివాస్ని, వాళ్ళ ఇద్దరి మధ్య నవ్వుతూ నిలబడిన బాబుని చూడగానే ప్రతిరోజు తనతో మాట్లాడే మాటలు, చేసే అల్లరి కాదు, బాబు కోసం గొడవపడే తీరు అన్నీ గుర్తొచ్చి తెలియకుండానే పెదవుల మీద నవ్వు చేరింది సరయుకి. రెండో పెళ్లి అన్న మాట తప్పించి నివాస్లో వేలెత్తి చూపించడానికి కూడా ఎలాంటి లోటు లేదు అన్న అందరి మాటలు గుర్తొస్తుంటే నెమ్మదిగా కొనగోటితో నివాస్ ఫోటోని తడిమిన సరయు పెదవులు విచ్చుకున్నాయి. బావ నిజంగానే చాలా అందంగా ఉంటాడు అనుకోగానే సడన్గా అతని పేరు తలుచుకున్న ప్రతిసారి తన బుగ్గల్లో వస్తున్న సిగ్గెందుకో అర్థం కాక నవ్వుకుంటుంది. అప్పుడే లోపలికి రావచ్చా అన్న నివాస్ గొంతుకు తన చేతిలోని ఫోటోని టేబుల్ మీద పెట్టేసింది సరయు.
రమ్మన్నట్టు తలూపగానే బోర్లా పడుకుని హాయిగా నిద్రపోతున్న బాబునొకసారి చూసి ఈ టైంలో ఎందుకు వచ్చాడో అర్థం కాక అయోమయంగా చూస్తున్న సరయు వైపు తీక్షణంగా చూస్తూ, నన్ను పెళ్లి చేసుకుంటావా సరు అని అడిగాడు నివాస్. ఆ మాటకి షాక్తో బొమ్మలా బిగుసుకుపోయింది సరయు. విన్నారు కదా ఫ్రెండ్స్, ఇద్దరి ఆలోచనలు అంతర్మథనాల తర్వాత నివాస్ ఒక్కడుగు ముందుకేసి తనని పెళ్లి చేసుకుంటావా అని సరయుని అడిగాడు. మరి సరయు సమాధానమేంటో తదుపరి ఎపిసోడ్లో తెలుసుకుందాం.